మీ పేరు?
విజయ.
ఎన్నేళ్ళుగా చేస్తున్నారు ఈ పని?
ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఐదేళ్ల నుంచి. చదువుకున్నారా?
చదువుకున్నా.
చదువుకొని కూడా ఎందుకు ఈ పనికి వస్తున్నారు?
అంటే సరైన జాబులు రాలేదండి, పెట్టుకునే పథకాలు కూడా తీసేశారు. వాళ్ళ వరకు కావాల్సిన వాళ్ళకి ఇస్తున్నారు.
గ్రాడ్యుయేట్ ఏంటి అసలు? ఏంది ఇంటర్మీడియట్ చదివి ఈ పనికి వస్తున్నారా?
ఇంటర్మీడియట్
వాలంటీరు అలా పెట్టారు కదా టెన్త్ క్లాస్ మీద, దానికి అప్లై చేసుకోలేదా?
అప్లై చేసినా రాని.
రాలేదు. నెక్స్ట్ ఎవరు వస్తే బాగుంటుందని?
చంద్రబాబు వస్తే బాగుంటుంది.
ఎందుకని?
ఎందుకంటే వర్కర్స్ లేని వాళ్ళకి కూడా, పేదలకు కూడా కొంచెం పనులు పనులు ఉంటాయి. పొలాలు పాపం దిగుబడులు రేట్లు అన్నీ తగ్గిపోయినాయండి. చదువుకునే వాళ్ళకి కూడా కొంచెం మేలు కలిగిద్ది. అందుకని.
ఏ ఊరు మీది?
ముసాపురం.
ముస్తాపురం. మీ ఊర్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా? మామూలుగా మీకు తెలిసిన మీకు తెలిసిన సమస్యలు ఏమన్నా?
మాకు తెలిసిన అంటే ప్రతిదీ ఉన్నాయండి, చాలా ఉన్నాయి.
చాలానే ఉన్నాయి. మీ ఎమ్మెల్యే వర్క్ పనితీరు ఎలా ఉంది అసలు మీ నియోజకవర్గంలో?
ప్లాట్లు అంటే స్థలాలని ఇచ్చారు కానండి, అంటే ఓ వాళ్ళకి నమ్మకం అంటే మా వాళ్ళు మా వాళ్ళు అని తెలిసిన వాళ్ళ వరకే ఇచ్చుకున్నారండి. మా వరకు అయితే ఒక్క స్థలం రాలా. మా మ్యాక్సిమం ఇంట్లో పదిహేను ఓట్లు ఉన్నాయి, ఒక్క ఓటుకు కూడా ఇంటి స్థలం రాలా, రానీలా.
ఒక్కలే అంటే టీడీపీ అనా?
మా టీడీపీ అని రానీలేదండి.
సరే, ఈసారి ఓట్లు వేయడానికి వస్తే ఏం చెబుతారు?
ఏం చదువుతాం, బాగా చేశారు. ఇప్పుడు నమ్మి ఏదైనా చే ఇప్పుడు నమ్మి చెప్పే మాటలు వేరు, చేసే పని వేరు కదండి.
అవును.
ఇంక ఏదైనా ఇంకోసారి నమ్ముతామా మేము? నమ్మం కదా. ఏదైనా సైకిల్ గుర్తుకే ఓటు.